విజయవాడ సమీపంలోని ముస్తాబాద్ వద్ద వరద పరిస్థితిని మా ప్రతినిధి మహేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బుడమే బుడమేరు పొంగడంతో భారీ వర్షాల కారణంగా బుడమేరు పొంగడంతో అటు విజయవాడ మొత్తం గత ఇరవై నాలుగు గంటలుగా జలదిగ్బంధంలో ఉన్న విషయం మనకు తెలిసిందే. అలాగే కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గన్నవరం మండలం ముస్తాబాద్ ప్రాంతంలో కూడా దాదాపు మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా శివారు ప్రాంతాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటలుగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా వరద నీటిలో మొత్తం చిక్కుపోయింది. ఈ ముస్తాబాద్ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీలో, జగనన్న కాలనీలో కూడా కొన్ని వందల ఇళ్లు కూడా వారిని కూడా నీటిలో నీట మునిగే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చేందుకు ఇరు గ్రామస్తులు అలాగే తెలుగుదేశం పార్టీ గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నటువంటి వెంకట్రావు హయాంలో సారథ్యంలో కూడా వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాత్రి ఒకసారిగా వరద చుట్టుముట్టడంతో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం లేకపోవడంతో అక్కడంతా చిక్కుపోయారు. వాళ్ళందరూ ఉదయం వరకు కూడా కాస్త కూస్తో ఉన్నటువంటి ఆహార పదార్థాలను వాళ్ళు వండుకొని తిన్నప్పటికీ కూడా ఆ తర్వాత నుంచి వారికి ఎటువంటి ఆహారం కానీ అలాగే ఆ మంచినీళ్ళు కానీ అందని పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా హుటాహుటిన వాళ్ళందరినీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కూడా వాళ్ళందరినీ బయట తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సమీపంలో ఉన్నటువంటి ఏదైతే ముస్తాబాద్లో ఉన్నటువంటి ఆ గీత మందిరం గీత మందిరం వెనుకున్నటువంటి కమ్యూనిటీ హాల్ వాళ్ళందరికీ కూడా పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ పూట మధ్యాహ్న భోజనం అలాగే ఇవాళ రాత్రికి కూడా భోజనం అందించే అందించేందుకు కూడా సహాయచర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ఈ ప్రాంతం అంతా చుట్టుపక్కల సుమారు వేలాది ఎకరాల్లో పంట నష్టం కూడా ఇదంతా జరిగింది. అలా వరి పొలాలు కూడా నీట మునిగాయి పూర్తిగా. అలాగే వాణిజ్య పంటలైనటువంటి మొక్కజొన్న కూడా పూర్తిగా నీట మునిగింది. కూరగాయలు కూడా అపార నష్టం వాటిల్లింది. ఈ ప్రాంతం అంతా కూడా దాదాపు అంటే ఉన్న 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 పలంగా వరద రాకపో వరద వచ్చిన పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఎటు వెళ్ళలేని పరిస్థితి వల్ల వీళ్ళందరూ కూడా అక్కడ చిక్కుపోయారు. మరోవైపు ముస్తాబాద్ శివారులో ఉన్నటువంటి ఫ్లిప్కార్ట్ అలాగే రిలయన్స్ గోదాములు ఉన్నాయి. ఈ రిలయన్స్ ఈ గోదాములన్నింటిలో కూడా దాదాపు చాలా మంది పదుల సంఖ్యలో ఉద్యోగులు ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు కూడా అక్కడ విధులు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా నిన్న విధులకు హాజరయ్యి రాత్రి ఒక్కసారిగా వరద చుట్టుముట్టడంతో వాళ్ళందరూ కూడా తిరిగి రాలేని పరిస్థితి, గ్రామాలకు చేరుకోలేని పరిస్థితి అయితే ఉంది. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఉదయం హెలికాప్టర్ల ద్వారా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఆర్ఎఫ్ ఆ సిబ్బంది కూడా వాళ్ళందరికీ ఉదయం అల్పాహారం అయితే అందించారు. మధ్యాహ్నం వాళ్ళందరినీ కూడా అక్కడికి వెళ్ళే అవకాశం లేకపోవడంతో వాళ్ళందరూ కూడా హెలికాప్టర్ లేదంటే ఎన్డీఆర్ఎఫ్ బోట్ల ద్వారా కూడా వాళ్ళందరినీ బయట తీసుకువచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే గన్నవరం మండలం చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంతాలన్నింటినీ కూడా వరద పూర్తిగా చుట్టుముట్టిన పరిస్థితి ఉంది. అదే రాత్రి వరకు కొంచెం తగ్గినట్టే తగ్గి ఉదయం తెల్లవారుజామున వరకు తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఒక్కసారిగా కూడా వరద పెరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ దాదాపు ఈ గ్రామస్తులందరినీ కూడా ఏదైతే వైఎస్ఆర్ జగనన్న కాలనీలో చిక్కుకుని ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ సురక్షిత ప్రాంతాన్ని తీసుకొచ్చి కమ్యూనిటీ హాల్లో వాళ్ళకి పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ కూడా అక్కడ పునరావాసం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే అందుకు కూడా స్థానిక స్థానికులు కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇది ప్రస్తుతం గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గన్నవరం మండలం ముస్తాబాద్లోని తాజా పరిస్థితి. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, గన్నవరం నుంచి.
ఆడ కొన వరకు ఫుడ్ పోవట్లేదు, ఏం పోవట్లేదు.